ఈరోజు విడుదలైన ఆల్ ఇండియా స్థాయి JEE మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు సెషన్స్ వన్లో ఆల్ ఇండియా స్థాయిలో మొత్తం పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల మంది స్టూడెంట్స్ విద్యార్థులు హాజరయ్యారు. వారిలో ఆల్ ఇండియా స్థాయిలో ఫోర్టీన్ మెంబర్స్కి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. మన ఆంధ్రాలో ఒక విద్యార్థికి హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది. అట్లానే తెలంగాణలో కూడా ఒక విద్యార్థికి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. మన సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు అనేక మంది విద్యార్థులు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో అత్యధిక పర్సెంటేజ్ సాధించారు. మ్యాథ్స్లో nine nine point three six percentile, ఫిజిక్స్లో nine nine point zero two percentile, కెమిస్ట్రీలో nine nine point one eight percentile సాధించడం జరిగింది. అవి సాధించడమే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో ఓ K Lohit ninety eight point eight two percentile, K Gunasekhar Reddy ninety eight point seven one percentile, S Indra ninety eight point zero six percentile సాధించారు. ఇవి కాకుండా జిల్లా స్థాయిలో ఉండే టాప్ స్టూడెంట్స్లో సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులే నిలవడం జరిగింది. ఇవే కాకుండా మరి ఆల్ ఇండియా స్థాయిలో మన స్టూడెంట్స్ నైంటీ పర్సెంటేజ్ పైన ఇరవై ఇరవై మంది విద్యార్థులు, ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ పైన ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు, ఎయిటీ పర్సెంటేజ్ పైన యాభై ఆరు మంది విద్యార్థులు మరి మంచి పర్సెంటేజ్ సాధించడం జరిగింది. మరి JEE మెయిన్స్ అడ్వాన్స్కి నూట అరవై ఒక్క మంది విద్యార్థులకి అడ్వాన్స్ ఎగ్జామ్స్ రాసే అవకాశం ఉన్నట్టుగా మేము మీకు తెలియజేస్తున్నాము. మరి ఇంత మంచి పర్సెంటేజ్ మరి ఆల్ ఇండియా స్థాయిలో సాధించి మన స్టేట్లోనే మన ప్రకాశం జిల్లాకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన విద్యార్థులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ పర్సెంట్.
అయిన మెయిన్స్ రిజల్ట్స్లో నాకు ninety eight point seven one percentile వచ్చింది. మ్యాథ్స్లో ఇంత పర్సంటైల్ రావడానికి మా మ్యాథ్స్ సార్ ఆర్కే సార్కి, మ్యాథ్స్ బి సార్కి అందరు ధన్య ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు రిలీజ్ అయిన JEE మెయిన్స్ ఎగ్జామ్ రిజల్ట్స్లో నాకు ninety four point three one percentile వచ్చింది. నేను చిన్నప్పటి నుంచి యావరేజ్ స్టూడెంట్ని. నాకు ఇంత పర్సెంటైల్ రావడానికి మా సార్ వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. నాకు కెమిస్ట్రీలో నైంటీ సెవెన్ పర్సెంటైల్ వచ్చింది. జీవీఆర్ సార్కి thanks చెప్పుకుంటున్నాను.
ఇవాళ రిలీజ్ అయిన JEE మెయిన్స్ రిజల్ట్స్లో నాకు ninety eight point eight two percentile వచ్చింది. ఫస్ట్లో నాకు నమ్మకం ఉండేది కాదు. తర్వాత కాలేజ్ వాళ్ళు పెట్టిన షెడ్యూల్స్ వల్ల, గణేష్ సార్ మోటివేట్ చేయడం వల్ల, ఫ్యాకల్టీ బాగా ట్రైన్ చేయడం వల్ల మాకు తర్వాత నమ్మకం వచ్చింది. దీనికి కారణమైన ఏది రమణారెడ్డి సార్ గారికి, మా గణేష్ సార్కి, శంకర్ సార్కి, ఫ్యాకల్టీ అయిన ఆర్కే సార్కి, శివశేఖర్ సార్కి, ఎన్బి సార్కి, జీవీఆర్ సార్కి, మా డీన్ సార్కి, వీపీ సార్కి, కాసిం సార్కి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. అలాగే సెకండ్ సెషన్లో దీనికంటే ఎక్కువ పర్సెంటేజ్ తెచ్చుకుంటున్నానని ప్రామిస్ చేస్తున్నాను. Thank you.